సోదరులారా, ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ప్రతినిధులందరూ కూడా ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా ఈరోజు చూసినట్లయితే ఆత్మకూరు పట్టణంలో దాదాపు 30,000 ఓట్లు, 50,000 మంది జనాభా ఉన్నారు. 15వ వార్డు నుంచి గోపవరం వెంకటరమణమ్మ అనేటువంటి ఒక మహిళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళను గుర్తించి, అదేవిధంగా 18వ వార్డులో గందళ్ళ వేణు అనే అతన్ని గుర్తించి వాళ్ళకి బీఫామ్ ఇచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వారు పోటీ చేసిన తర్వాత అక్కడ ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నిబద్ధతతో వారిద్దరు కూడా అఖండ మెజార్టీతో వారిని ఆనాడు గెలిపించారు. ప్రజలు విశేషమైనటువంటి స్పందన ఇచ్చారు. అయితే గోపవరం వెంకటరమణమ్మ అనేటువంటి ఆమెను ఒక ఎస్టీ మహిళను ఒక ఆత్మకూరు లాంటి ఒక పెద్ద మున్సిపాలిటీలో ఆమెను తీసుకొని వచ్చి చైర్మన్ చేసిన తర్వాత తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దిపోయిందండి. తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దిపోయింది ఆమె. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మోసం చేసి వెళ్ళిపోయింది. నువ్వు మమ్మల్ని మోసం చేసావు అనుకుంటున్నావు, కాదు. చచ్చిన వాళ్ళకి సమాధి కట్టుకుంటారు, కానీ నువ్వు బతికుండగానే నీ రాజకీయ జీవితానికి నువ్వు సమాధి కట్టుకున్నావు. ఇంతటితో నీ రాజకీయ చరిత్ర సమాప్తం అని చెప్పేసి కూడా నువ్వెవరో కూడా ఆత్మకూరు ప్రజలకు తెలియదు. నువ్వు ఆ రోజు వెళ్ళేటప్పుడు ఈరోజు అందరం కూడా తీసుకొస్తున్నాను వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి. ఆ రోజు మేమందరం ప్రచారానికి వెళ్తే ఆమె ఉన్నది, అమ్మగారు మణిమంజరమ్మ గారు కూడా ఉన్నది, ఆమె పక్కనే ఉంది ఈ గోపాల వెంకటరమణమ్మ, ఫోన్లో కాంటాక్ట్లో ఉంది. వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆమె ఉండి మరుసటి రోజు ఆ పక్కకు పోయేసి ఆ తెలుగుదేశం పార్టీ కండవా వేసుకోవడం అంటే ఇది ఎంత ఘోరమైనటువంటి విషయం. ఈ సందర్భంగా ప్రజలు చూస్తున్నారు. ప్రజలు 5 ఏళ్ళు మనల్ని నమ్మి వాళ్ళ నమ్మకాన్ని మనం ఒమ్ము చేయకూడదు. ఇప్పుడు కూడా ప్రజలు మనం, నీకు దమ్ముంటే మీకు చెప్తున్నా, వేణుకు కానీ, సర్దార్కి కానీ, గోపారం వెంకటరమణమ్మకు కానీ, రమాదేవికి కానీ, మీ అందరికి కూడా చెప్తున్నా, మీకు నిబద్ధత ఉంటే మీరు రాజీనామా చేయండి, అప్పుడు స్వాగతిస్తాం. మీరు రాజీనామా చేసి మరీ ప్రజల్లో తీర్పుకు పోండి. 17వ వార్డులో, 15వ వార్డులో, 18వ వార్డులో ప్రజలండి వాళ్ళు బయటకు వెళ్ళిపోయిన తర్వాత దరిద్రం పోయిందని విశేష స్పందన బయటకు వచ్చేస్తున్నారు. ప్రజల్లో వాళ్ళ మీద కసి పెరిగిపోతూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని విక్రమ్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని, ఫ్యాన్ గుర్తు మీద ఓటేయాలని ఈరోజు ప్రజలు తండోపతండాలుగా ఇళ్లలోంచి బయటకు వచ్చేసేసి అయ్యా అని చెప్పేసి మాకు విశేష స్పందన లభిస్తూ ఉందని చెప్పేసి ఆ ప్రజలు మా మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మేము ఎప్పుడు ఒమ్ము చేయము. ఆ ప్రజలకు నిబద్ధతతో, ఆ ప్రజలకు ఎప్పుడు కూడా మేము వాళ్ళకి అనుగుణంగా వాళ్ళకి మేము ఉంటామని చెప్పేసి, ఎవరైతే తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్ది వెళ్ళిపోయారో వాళ్ళకి తొందరలో అన్ని లెక్కలు సరిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగించుకుంటున్నాను సోదరులారా.